Hi viewers, Pawan Kalyan పాపం జనసేన పార్టీ తరఫున ఎనిమిది మంది తెలంగాణలో పోటీ చేస్తే ఒక్కరు కూడా డిపాజిట్లు రాలి. ఒక కూకట్పల్లి అభ్యర్థికి మాత్రం ముప్పై తొమ్మిది వేలు ఓట్లు వచ్చున్నాయి, కానీ బట్ డిపాజిట్ అయితే రాలి. డిపాజిట్ అంటే పోలైన ఓట్లో పదహారు శాతం వాళ్ళకి రావాలి, అంటే వన్ సిక్స్త్ అన్నట్టు. రాలేదు పాపం. ఇప్పుడేంటి, ఏపీలో ఇప్పుడు TDP పొత్తు పోటీ చేయబోతున్నారు కదా, ఈ మూమెంట్లో అక్కడ తెలంగాణలో ఎవరైతే షాక్ ఇచ్చున్నారో మళ్ళీ అక్కడ షాక్ అయిపోతున్నారు. తెలంగాణలో ఎవరు షాక్ ఇచ్చారేంటి? జాతీయ జనసేన పార్టీ అని ఒకటి ఉంది. వాళ్ళు ఈ జనసేన పడాల్సిన ఓట్లు కొన్ని చీల్చేశారు. ఎందుకంటే వాళ్ళకి సింబల్ ఇచ్చిందేమో బకెట్, అది చూసాను కొంచెం గ్లాస్ లాగా అనిపించింది. జాతీయ జనసేన పార్టీ, మన పవన్ కళ్యాణ్ది జనసేన పార్టీ, వీళ్ళ సింబల్ గ్లాసు, గ్లాసు బకెట్, జాతీయ జనసేన పార్టీ జనసేన పార్టీ. తెలియకుండా పాపం కొంతమంది వేస్తారు, అలా వేస్తూ ఉంటారు, నో డౌట్. ఇలా తెలంగాణలో ఇబ్బంది పడి ఉంటే ఇప్పుడు ఏపీలో పోటీ చేయబోతుంటే ఎట్టి పరిస్థితి జనసేన ఓటు చేల్చాలని ఇంక మరి ఎవరెవరు ఎఫర్ట్స్ ఏంటో మీరు అర్థం చేసుకోండి. ట్విస్ట్ చెప్పన, మన పవన్ కళ్యాణ్ పేరు ఏంటి? కొణిదెల పవన్ కళ్యాణ్, అంటే కే పవన్ కళ్యాణ్. ఏపీకి సంబంధించి జాతీయ జనసేన పార్టీ అధ్యక్షుడు ఎవరో తెలుసా? కే పవన్ కళ్యాణ్. పేరు కే పవన్ కళ్యాణ్, ఇక్కడ కే పవన్ కళ్యాణ్. సింబల్ వచ్చేసేమో అక్కడ బకెట్, ఇక్కడ గ్లాసు. ఎందుకు మరి మీరు వాళ్ళు ఇండిపెండెంట్ పార్టీకి, I mean official పార్టీలు ఏం కాదు కదా, మరి అవి ఒకే సింబల్ ఎలా ఇస్తారు ఏంటని మీరు అంటారేమో. వాళ్ళు అన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నారు. అన్ని స్థానాల్లో పోటీ చేసినప్పుడు కామన్ సింబల్ ఇచ్చేస్తారు. నూట డెబ్బై ఐదు స్థానాలు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ మొత్తం పోటీ చేస్తాను వాళ్ళు అంటున్నారు. మరి జనసేన వాళ్ళు ఈ చిన్న చితక పార్టీలకు సంబంధించి ఆ పార్టీ గుర్తులు కావచ్చు, పార్టీ పేర్లతో, ఆ పార్టీ అధ్యక్షుల పేర్లతో మరి ఎలా ఇబ్బందులు పడతారు, మరి వాటిని ఎలా ఓవర్కమ్ చేస్తారు, కొంచెం ఆలోచించుకుంటే బాగుంటుంది. బట్ ఏపీలో అయితే TDP తో పొత్తు పెట్టుకుని వెళ్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ ట్రాప్లో పడకుండా జనసేన వాళ్ళు జన సైనికులు ఉంటే గుడ్. అదర్వైజ్ ఆయన జయ భారత పార్టీ అని చెప్పేసి జేడి లక్ష్మీనారాయణ ఒక పార్టీ, ఈ జ జాతీయ జనసేన ఒక పార్టీ, మధ్యలో బోల్డ్ ఎంతమంది వస్తూనే ఉంటారు. ఓట్లు టపటప చీలిపోతే మీకే కష్టం. ఎందుకంటే TDP తరఫున సైకిల్ సింబల్ చూసి ఓట్లు గుద్దడానికి జనాలు రెడీగానే ఉన్నారు. జనసేన తరఫున మీ గ్లాస్ సింబల్ చూసి ఓట్లు గుద్దాలి అంటే మీరే స్ట్రాంగ్గా ఉండాలి, జనాలను ఆ రకం మీ సైడ్ ట్యూన్ చేసుకోవాలి.